హాయ్ అండి, welcome to Sridevi collections అండి. ఈరోజు మనం లహరీ జార్జెట్స్ చూద్దాము విత్ గోల్డ్ జెరీవి. గోల్డ్ జెరీ లహరీ జార్జెట్. Lehariya georgettes అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలుసండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్, అంటే డైలీ వేర్ కూడా కట్టేస్తున్నారు అనమాట. ఆఫీస్ వాళ్ళకి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి వాళ్ళకి చాలా కంఫర్టబుల్ ఉంటుంది. ఫుల్ డే క్యారీ చేయొచ్చు, చాలా బాగుంటుందండి. వితౌట్ రోలింగ్ మీకు లెంత్ హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది, మంచిగా బాగుందండి. ఫస్ట్ వన్ వచ్చి మీకు ఆలివ్ గ్రీన్కి వైలెట్ అండి. పైతానీ డిజైన్ స్టైల్లో వచ్చింది చూడండి, డిజైన్ ఎంత బాగుందో. ఇదిగోండి శారీలో ఇలా జకార్డ్ లాగా వస్తుంది. Lehariya జార్జెట్స్ అంటే ఆల్మోస్ట్ తెలుసు అండి అందరికీ, ఒకవేళ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. కింద మీకు బార్డర్ దగ్గర ఇప్పుడు చూపించాను కదా, అలా ఉంటుంది శారీ మొత్తం. అది శారీలోనే వచ్చిందండి డిజైన్. ఇది మేము మనం పైన వేసిన కలర్ కాంబినేషన్స్ డిజైన్ మనం వేసాము. శారీలోనే జకార్డ్ లాగా వచ్చిందనమాట. With gold zari, olive గ్రీన్కి వైలెట్. ఫస్ట్ వన్ నా ఛానల్ చూస్తే please like, share and subscribe అండి. ఒక నిమిషం పళ్ళు చూపించి మీకు, ఇదిగోండి పళ్ళు అలా కనిపిస్తుంది అనమాట. మీకు శారీలో కనిపిస్తుంది చూడండి అలా. ఓకేనండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ ఉంటుందండి షిప్పింగ్ ఛార్జ్. మీకు వీడియోలో కరెక్ట్ కలర్ చూపిస్తున్నానండి నైంటీ ఫైవ్ పర్సెంట్. ఇంకా మీ నేను ప్రతి వీడియోలో చెప్తున్నానండి, మీకు రోజు వీడియోస్ చూసే వాళ్ళకి బోర్ కొట్టచ్చు, కానీ ఎందుకంటే అయినా పిక్స్ అడుగుతున్నారండి. నేను అంత చెప్పినా కూడా మీరు పిక్స్ అడుగుతున్నారు. పిక్స్లో కరెక్ట్ కలర్ రావట్లేదు, ప్లస్ అంతమందికి పిక్స్ మేము పంపించాలన్నా ఇబ్బంది అవుతుందండి. సో పిక్స్ లేవు. శారీ వీడియోలను ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. ఓకేనండి. ఇది బ్లూ అండి, గ్రేష్ బ్లూ అనమాట. చాలా బాగుంది. అలానే నావీ బ్లూ అలా కాదు, గ్రేష్ బ్లూ చాలా బాగుంది. బ్లూ కూడా రెడ్ అండ్ బ్లూ అండి. ఇది చాలా చాలా బాగుంది కాంబినేషన్. ఇది మంచి రెడ్ బ్లూ కూడా చాలా బాగుంది. ఇది గ్రే షేడ్ లాగా వచ్చిందనమాట, బ్లూ బాగుంది. ఇదిగోండి ఇలా వస్తుంది జాకార్డ్ లాగా. Lehariya జార్జెట్ శారీస్ అండి, విత్ గోల్డ్ జెరీ బోర్డర్వి మీకు, వితౌట్ రోలింగ్ అండి. మీకు daily wear full day carry చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇదిగోండి మీకు బయట వెంటిలేషన్తో చూపిస్తున్నాను. ట్యూబ్ లైట్స్ అలా కాదండి, లైటింగ్ కాదు, మీకు బయట లైటింగ్ షేడ్తోనే మీకు చూపిస్తున్నాను. కరెక్ట్ కలర్ కనిపిస్తుంది. ఆలివ్ గ్రేకి బ్లూ అండి, ఆలివ్ గ్రే ఇది. ఇదిగోండి కింద బార్డర్లో మీకు ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చి పైన బాడీ మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్, కమలం పూలతో ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఆలివ్ గ్రేకి బ్లూ అండి. నేను వీడియోలో కాస్ట్ చెప్పట్లేదండి. మీకు నచ్చిన శారీ నాకు వాట్సాప్ సెండ్ చేయండి, పిక్స్ స్క్రీన్ షాట్ తీసి మీకు కాస్ట్ చెప్తానండి. ఇది గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్ అండి. కింద మీకు మెరూన్ బార్డర్ వచ్చింది కదా, చిన్నగా కొంచెం బద్దీ టైప్లో, అదే కలర్ డిజైన్ మీకు బ్లౌజ్లో వస్తుంది మెరూన్తో.
బ్లాక్తో డిజైన్ వచ్చిందండి శారీ మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ చాలా బాగుంది. ఇది కూడా మీకు పళ్ళులో ఎక్కువ మెరూన్ కలర్ ఉంటుందండి, చూపిస్తాను. ఇదిగోండి పళ్ళు. ఇది మీకు బ్లౌజ్ మీద డిజైన్ వస్తుంది. మీకు బ్లౌజ్ మీద కూడా మెరూన్తో డిజైన్ వచ్చింది. కింద బద్దీ ఏదైతే వచ్చిందో అది వచ్చింది లాంగ్ షార్ట్లో. ఇదిగోండి మీకు ఓవరాల్ శారీ. ఓకేనండి. మీకు వీడియోలో కాస్ట్ చెప్పట్లేదు. నా దగ్గర సేల్కి తీసుకెళ్ళి కస్టమర్స్ కొంతమంది సేల్ చేసుకుంటారండి. వాళ్ళ కాస్ట్ వాళ్ళకి కదా ఇబ్బంది అవుతుంది వాళ్ళకి కాస్ట్ చెప్తే. సో దానికోసం చెప్పట్లేదు. కింద టైటిల్లో నా నెంబర్ ఉందండి, మీరు వాట్సాప్ నెంబర్, మీరు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్కి సెండ్ చేస్తే మీకు కాస్ట్ అండ్ డీటెయిల్స్ ఇంకేది కావాలన్నా చెప్తాను. అవైలబిలిటీలో ఉంటుందండి నెంబర్. ఓకేనండి. Red and grey green combination అండి. Grey border green mix two shades వచ్చిందండి. టూ బార్డర్స్ అనమాట. మీకు గ్రే వస్తుంది, పైన గ్రీన్ వస్తుంది. ఈ గ్రీన్లో కూడా లెమన్ ఎల్లో షేడ్తో ఉన్న గ్రీన్ అనమాట. చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. రెడ్. నెక్స్ట్ వన్ మెరూన్ బద్దీ ఉంది. ఇది Lehariya జార్జెట్స్ కాదు, సేమ్ అదే మెటీరియల్, అదే కాస్ట్ అంతా అదేనండి. మీకు ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇది అచ్చం మనం వీడియోస్ రెండు మూడు వీడియోస్ వచ్చాయండి నా ఛానల్లో. మీకు ఇదే శారీస్ మనం చేసాము. ఇదిగోండి వన్ సైడ్ బార్డర్ మొత్తం ఇలా ఉంటుంది. పైన ఇదిగోండి జకార్డ్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇది శారీలోనే వస్తుందండి. జకార్డ్ ఫ్లవర్ డిజైన్ కనిపిస్తుంది కదా మీకు. అది మీకు బార్డర్లో వచ్చిన design blouse full all over వస్తుంది. పళ్ళు కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుంది. మీకు బార్డర్లో ఏదైతే వచ్చిందో blouse full all over design అదే వస్తుంది. మెరూన్ బద్దీ వస్తుంది. పైన మీకు ఫ్లవర్ డిజైన్ అండి. ఇది ఇది black and red combination with mirror work వచ్చింది. దీనికి మిర్రర్స్ వచ్చాయి. మిర్రర్స్ వర్క్స్ ఎప్పుడో ఒకసారి ఒకటి రెండు మూడు టచ్ అవుతూ ఉంటాయండి. మిర్రర్స్ కనిపిస్తున్నాయి కదా. Red and black combination. ఇలా కింద మీకు పెద్ద డిజైన్ వచ్చింది మోకాళ్ళ వరకు. బార్డర్ కూడా బ్లాక్ బార్డర్ కూడా ఫైవ్ టు సిక్స్ ఇంచెస్ ఉంటుందండి. Red and black. Next cream అండి. బిస్కెట్ కలర్కి మెరూన్ డిజైన్ వచ్చింది మీకు. ఇదిగోండి అమ్మాయిలు ఫ్లవర్ పార్ట్ ఎలిఫెంట్ అంబారీ డిజైన్లా వచ్చింది మీకు. స్క్రీన్ ప్రింట్ అండి ఇది. పైన బుటీ చూడండి ఎంత బాగుందో, చాలా స్మాల్ బుట్టి, చాలా బాగుందండి లుక్. బుటీలే వస్తుంది మీకు. బార్డర్లో ఏదైతే వచ్చిందో అదే ఫుల్ డిజైన్ బ్లౌజ్ వస్తుందండి. సింగిల్ సైడ్ బార్డర్, ఇది బిగ్ బార్డర్ వన్ సైడే వస్తుంది. చాలా బాగుంటుందండి. ఇది ఫుల్ డే క్యారీ చేయొచ్చండి. చాలా లైట్ వెయిట్, హాయిగా కంఫర్టబుల్ ఉంటాయి. వితౌట్ రోలింగ్. లెంత్ ఎక్కువ ఉంటుందండి, హైట్ ఉన్న వాళ్ళకు కూడా సరిపోతుంది. With Gold zari బార్డర్తో overall look. Yellow and pink combination, baby పింక్లో మంచి పింక్ షేడ్ వచ్చింది. ఇది ఎల్లో కూడా బాగుంది షేడ్ చూడండి. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇది ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్ మీకు.
మీరు దయచేసి పిక్స్ అడగొద్దండి, వీడియోలో ninety five percent correct colours కనిపిస్తున్నాయండి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని వీడియోలోనే బుక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఓకేనండి, మీరు దయచేసి పిక్స్ మాత్రం అడగొద్దు. మీకు నచ్చిన శారీ నాకు వాట్సాప్కి సెండ్ చేస్తే మీకు ప్రైస్ అండ్ డీటెయిల్స్ చెప్తానండి. కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. ఇది ఎల్లో బార్డర్ అండి. పైన మీకు లైట్ చింతపిక్క ముక్కు పొడుము కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. లైట్ చింతగింజల లోపల పొర ఆ షేడ్ ఉంది, ఎల్లో బార్డర్ వస్తుంది. అంటే కాంబినేషన్ బాగుందండి, డిఫరెంట్ కలర్, కొత్త కలర్ లాగా. ఇవి డైయింగ్ కలర్స్ కదండి, కొంచెం డిఫరెంట్ కలర్స్ వస్తాయన్నమాట. ముక్కు పొడుముకి yellow, lemon yellow and పెసర గ్రీన్ కాంబినేషన్. ఇది మ్యాంగో డిజైన్ వచ్చి కింద బార్డర్లో పెసర గ్రీన్. ఇదిగోండి Lehariya జార్జెట్స్ డిజైన్ తెలుస్తుంది చూడండి, అదిగోండి బ్లౌజ్ మీద బాగా తెలుస్తుంది. అలాగే మీకు శారీలో కూడా మొత్తం ఉంటుందండి అలాగే డిజైన్. లెమన్ ఎల్లోకి పెసర గ్రీన్. ఒక్కొక్క శారీని మీకు చాలాసేపు చూపిస్తున్నానండి, మీరు జూమ్ చేసుకొని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని బుక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదండి. ఓకేనా. ఇది ఆరెంజ్ అండ్ మజంతా చింతపిక్క కలర్ కాంబినేషన్ బార్డర్ వచ్చింది. టూ కలర్స్ బార్డర్స్, బాడీ మొత్తం ఆరెంజ్, మీకు కింద మజంతా అండ్ చింతపిక్క కలర్ వచ్చిందండి. చాలా బాగుంది కాంబినేషన్. ఇది ఆల్రెడీ ఆఫ్లైన్ వచ్చి ట్వంటీ ఇయర్స్ నుంచి సేలింగ్ ఉందండి, ఆన్లైన్ వచ్చి ఎయిట్ మంత్స్ అయింది. చాలా బాగుంది మీ ఆదరణ. Next blue and cream combination, biscuit colour అనమాట. క్రీమ్ కాదు, బిస్కెట్ వస్తుంది. ఇదిగోండి ఇచ్చి డిజైన్ చూడండి, ఎలిఫెంట్లు చిన్న చిన్ని బొమ్మలు అలా వచ్చింది, చాలా బాగుంది. క్రీమ్ మీద ఇది బ్లూ మీద కమలం డిజైన్ వచ్చింది. మీకు బిస్కెట్ మీద ఏదైతే వచ్చిందో అదే ప్రింట్ మొత్తం బ్లౌజ్ అంతా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చిందండి. పైన blue and biscuit combination, blue మీద కమలం డిజైన్ వచ్చింది. సింగిల్ సైడ్ బార్డర్ అండి ఇది, అందుకే మీకు ఆల్ ఓవర్ బ్లౌజ్ వచ్చేసింది. నెక్స్ట్ వన్ ఇది గ్రీన్ అండి, పెసర గ్రీన్లో ఇది ఒక మంచి షేడ్ వచ్చింది, పెసర గ్రీన్. ఇది టమాటా రెడ్కి పెసర గ్రీన్ కాంబినేషన్. మోకాళ్ళ వరకు డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది ఇది డిజైన్ కూడా. ఇక్కడ నుంచి చిన్న బుట్టి ఉంటుంది. ఇది రెడ్ అండ్ గ్రీన్ కూడా అనుకోవచ్చు, టమాటా రెడ్ పెసర గ్రీన్ కాంబినేషన్ అలా ఉందన్నమాట షేడ్. రెడ్ కూడా అలా ప్యూర్ రెడ్లోకి వెళ్ళలేదు, టమాటా కలర్ లేదు, బాగుందండి, మీడియంగా ఉంది, చాలా బాగుంది కాంబినేషన్. నెక్స్ట్ వన్ సేమ్ ఇప్పుడు టమాటా గ్రీన్ చూసిన గ్రీనేనండి, పెసర గ్రీన్లో షేడ్. ఇది గ్రేష్ బ్లూ అండి, గ్రేని గ్రేష్ బ్లూ షేడ్తో ఉన్న లైట్ గ్రే అనమాట, స్లేట్ కలర్లో ఉన్న గ్రే కాదు, బ్లూయిష్ గ్రే. చాలా బాగుంది కాంబినేషన్. ఇవి డ్రెస్సులు కూడా వేసామండి, బాగా వెళ్ళిపోయాయి మనకి కాంబినేషన్ చాలా బాగుంది. With gold zari border, Lehariya georgette saris అండి. ఇవాళ వీడియో మొత్తం అవే చూద్దాం, మీకు గోల్డ్ జరీవి Lehariya జార్జెట్ శారీస్ చూద్దామండి.
నెక్స్ట్ వన్ బిస్కెట్కి వైలెట్ అండి. వైలెట్లో కూడా మీడియం షేడ్ అనమాట. అటు లావెండర్ కాదు, వైలెట్ కాదు, మీడియం షేడ్ వచ్చింది, చాలా బాగుంది. ఇది బిస్కెట్ కలర్, ఎలిఫెంట్లు, ఫ్లవర్ డిజైన్. మీకు ఇదిగోండి బ్లౌజ్ చూస్తే తెలుస్తుంది మీడియం షేడ్, చాలా బాగుంది. బిస్కెట్కి వైలెట్, ఇది కరెక్ట్ కలర్ అండి. మీ ఫోన్లు బట్టి కొంచెం డార్క్ లైట్ అలా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి మీరు, అందుకని మీకు ఏదైనా డౌట్ ఉంటే కలర్ నన్ను వాట్సాప్లో అడగొచ్చండి, ఇబ్బంది ఏం లేదు. ఇది మెంతి గ్రీన్, ఇది ఆలివ్ గ్రీన్. ఆలివ్ గ్రీన్కి మెంతి గ్రీన్ కాంబినేషన్. ఇదిగోండి బుట్టి చూడండి, మీకు లాంగ్ షార్ట్లో మళ్ళీ ఈ బుట్టి కనిపించదు, అందుకే జూమ్ చేసి చూపిస్తున్నాను. మీకు బార్డర్లో ఏదైతే వచ్చిందో అదే ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి. బ్లౌజ్ సింగిల్ సైడ్ బార్డర్ అని, అందుకే బ్లౌజ్ ఫుల్ డిజైన్ వచ్చిందండి. వన్ సైడ్ ఉంటుంది బార్డర్, చాలా బాగుంది. బిగ్ బార్డర్ థర్టీన్ వరకు ఉంటుందండి, థర్టీన్ ఫోర్టీన్ ఇంచెస్ వరకు వస్తుంది బార్డర్, చాలా బాగుంది. ఆలివ్ గ్రీన్కి మెంతి గ్రీన్, మజంతాకి గ్రే అండి, స్లేట్ ఆలివ్ గ్రే అండి. ఇది ఆలివ్ గ్రీన్ కాదు, ఈ ఆలివ్ గ్రే మెజంతా కాంబినేషన్. తామ్ మొగ్గలు చాలా బాగుంది. బాడీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. మజంతాకి ఆలివ్ గ్రే కాంబినేషన్. ఇది చాలా చిన్న లైట్ వెలుతురికి చూపిస్తున్నానండి, బయట వెంటిలేషన్ ఎక్కువ వస్తుంది మనకి, చాలా చిన్న లైట్ అనమాట. మీకు కరెక్ట్ కలర్సే కనిపిస్తున్నాయి నైంటీ ఫైవ్ పర్సెంట్. మజంతాకి షిబోరి అండి, lemon yellow and sea green కాంబినేషన్తో షిబోరి వచ్చింది బార్డర్లో. మీకు వైట్ లెమన్ ఎల్లో గ్రీన్ కాంబినేషన్లో బాడీ మొత్తం మజంతా కలర్ వచ్చిందండి. ఇదిగోండి Lehariya జార్జెట్స్ డిజైన్ తెలుస్తుంది కదా మీకు. మీకు బార్డర్ డిజైన్ షిబోరి ఏదైతే వచ్చిందో బ్లౌజ్ మొత్తం అదే వచ్చింది ఆల్ ఓవర్. ఈ బార్డర్లో వచ్చిన షిబోరి బ్లౌజ్ ఆల్ ఓవర్ వస్తుంది మొత్తం. ఇదండి శారీ ఓవరాల్ లుక్ శారీ ఇది. Next yellow plain single colour అండి. కింద బార్డర్లో మీకు ఫైవ్ ఇంచెస్ వరకు బటర్ఫ్లై డిజైన్ వచ్చింది, మధ్యలో బాడీ కమలం డిజైన్ వచ్చింది. మీకు బటర్ఫ్లై డిజైన్ ఏదైతే వస్తుందో అది బ్లౌజ్ మొత్తం ఆల్ ఓవర్ బటర్ఫ్లైస్ వస్తాయండి. ఎల్లో చాలా బాగుందండి, మంచి మ్యాంగో ఎల్లో అండి, మంచి మామిడి పండు, మంచి కలర్ ఎలా పండు ఆ కలర్ ఉంది. ఇది పళ్ళు. బ్లాక్ బ్లౌజ్ వేసుకున్నా కూడా డిజైన్ అది చాలా బాగుంటుంది దీనికి పేరప్ చేసుకో. మీకు బార్డర్ ఏదైతే బటర్ఫ్లై ఉందో అదే డిజైన్ బ్లౌజ్ ఇచ్చామండి. ఇది white and lemon yellow magenta combination, two borders వచ్చాయి మీకు.
మొత్తం ఫ్లవర్ డిజైన్ లతలు వచ్చేసిందండి. మెజంతా కలర్ బ్లౌజ్ వచ్చింది. టూ కలర్స్ కాంబినేషన్ వైట్కి. ఓవరాల్ లుక్ శారీ ఇది చాలా బాగుంది చూడండి. వైట్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్కి Lehariya జార్జెట్స్ బాగా కంఫర్ట్ ఉంటాయండి జాబ్ చేసుకునే వాళ్ళకి. నెక్స్ట్ వన్ పింక్ అండి. ఇందాక ఇదే కాంబినేషన్ మనం గ్రేలో బ్లాక్ అండ్ డిజైన్తో చూసాము. ఇది మెజంతాకి బ్లాక్ డిజైన్ అండి. కింద మెరూన్ బద్ది మీకు మెరూన్ డిజైన్ బ్లౌజ్లో వస్తుంది. మెరూన్ ఫ్లవర్ ఇదిగోండి సరే. ఇందులోనే same grey and black combination చూసాం మనం. ఇది మెజంతా అండ్ బ్లాక్ పళ్ళు. మీకు ఒకసారి ఇప్పుడు మనం అవుట్ సైడ్కి వచ్చేసామండి. మొత్తం మొత్తం బయట చూపిస్తున్నాను. అసలు ఉన్న కరెంటు కూడా పవర్ కట్ అయింది. సో మొత్తం బయటకు వచ్చేసాం. ఇదిగోండి రెడ్, ఇది ఒక గంధం ఎల్లో అండి. ఎల్లోలోనే ఇది ఒక గంధం షేడ్తో ఉన్న ఎల్లో అనమాట. బ్రౌన్ షేడ్తో ఉన్న ఎల్లో పింక్ బార్డర్ వచ్చింది. చాలా బాగుంది కాంబినేషన్ మాత్రం. ఇదిగోండి అవుట్ సైడ్ తీస్తున్నానండి, మీకు కరెక్ట్ కలర్ కనిపిస్తుంది చూడండి. ఒక త్రీ శారీస్ ఉన్నాయి. సో పవర్ శాంతం కట్ అయిందండి, లైట్ లేదు. సో దానికోసం బయట అవుట్ సైడ్ వరండాలో చూపిస్తున్నాను మీకు ఈ త్రీ శారీస్. మస్టర్డ్ ఎల్లోకి పింక్, ఓవరాల్ శారీ లుక్ ఇదండి. నెక్స్ట్ బిస్కెట్కి పాచి గ్రీన్ అండి. ఇది పాచి గ్రీన్ బార్డర్ వచ్చింది. బాడీ మొత్తం బిస్కెట్ ఇలా ఉంటుంది ఓవరాల్ శారీ. గ్రీన్, ఆ గ్రీన్ బ్లౌజ్ వచ్చేసరికి ఆ బిస్కెట్కి ఎంత బాగుంటుందోనండి లుక్ మాత్రం. ఆ బ్లౌజ్ గ్రీన్ వస్తుంది కదా మీకు ఫుల్ చక్కగా, అదిగోండి ఆ కాంబినేషన్ కదా చాలా బాగుంటుందండి. ఇంకా మీకు వీడియోలో కన్నా కూడా అవుట్ సైడ్ బాగుందండి శారీ కలర్. ఇది బిస్కెట్ ఇంకా చాలా బాగుంది. కానీ మీకు జూమ్ చేస్తున్నా కొంచెం కరెక్ట్ కలరు బయట అయితే బాగుంది ఇంకా మీకు. నెక్స్ట్ వన్, ఇది కూడా బిస్కెట్లో ఇది ఒక షేడ్ అండి. బిస్కెట్ కలర్కి సీ గ్రీన్ అండి ఇది. ఇది కొంచెం మీకు లైట్ కనిపిస్తుంది కానీ లైట్ లేదు, చాలా బాగుంటుంది. బిస్కెట్కి సీ గ్రీన్. ఇది డిజైన్ చూపిస్తా ఉండండి మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ మీకు ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ అండి. చాలా బాగుంది ఇది మాత్రం. కాంబినేషన్ కూడా రేర్ లాగా ఉంది, డిజైన్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఇలా ఉంటుంది డిజైన్. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే please like, share and subscribe అండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ ఉంటుందండి షిప్పింగ్ ఛార్జ్. లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూసి నా కలెక్షన్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్ నచ్చినప్పుడు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా ఛానల్, నా కలెక్షన్ మరికొంతమందికి రీచ్ అవుద్దండి. సో దానికోసం మీకు నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఓకేనండి.
ఇది ఆల్రెడీ ఆఫ్లైన్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఉందండి. ఆన్లైన్ వచ్చి ఎయిట్ మంత్స్ అయిందండి. మీ ఆదరణ చాలా బాగుంది. ఇక ముందు కూడా ఇలాగే ఉండాలని కోరుకుంటున్నానండి.